హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మళ్ళీ లగేజ్ అయితే చూడండి, ఎంత లగేజ్ ఉందో, ఎన్ని లగేజెస్ ఉన్నాయో, ఎన్ని డ్రెస్సెస్. మా దీవెన్ బాబు ఎక్కువ ఉన్నాయి మా అందరిలో. ఏంటి అబ్బా, ఇగో ఇది చూడండి, ఈ కుప్ప ఉందా, ఈ కుప్ప ఈ కుప్ప దీవెన్ బాబుది అనమాట.
ఇవే ఈ లైన్ ఒక్కటే.
మా దీవెన్ అమ్మది కొన్నే ఉన్నాయి, మా ఉమాయి కొంచెం ఎక్కువనే, వాళ్ళ తల్లి కొడుకు చాలా ఎక్కువ ఉన్నాయి. నావైతే ఆల్రెడీ నేను బ్యాగులో పెట్టేసిన, నాకు కొన్ని చూపియా.
ఆహా, మీరు చూపిలా, మీరు చూపించండి మరి.
ఓకే, మేమైతే లగేజ్ చదువుకున్నాము.
ఎక్కువ ఉన్నాయి.
చాలా మంది అయితే ఇంకా ఊర్లోకి వెళ్ళిపోయారు. హైదరాబాద్ నుంచి పండుగకి, సంక్రాంతి పండుగకి ఆంధ్ర వెళ్ళే వాళ్ళు ఆంధ్ర కొరకు ఆంధ్ర వెళ్ళేటోళ్ళు ఆంధ్ర వెళ్ళారు. దీవెన దాగు తెలంగాణలో, తెలంగాణ వాళ్ళు కూడా చేసుకుంటారు కాబట్టి తెలంగాణ వాళ్ళు అందరు వెళ్ళిపోయారు. కాకపోతే ఎక్కువ ఇంకా ఆంధ్ర వాళ్ళు బాగా, ఆంధ్ర వాళ్ళకైతే ఎక్కువ ఈ పెద్ద పండగకి బాగా వెళ్తారనమాట. హైదరాబాద్ నుంచి ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతి పండగ మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ వెళ్తారు. ఇంకా ఎవరో ఒక వన్ పర్సెంట్ కొంచెం ఏదైనా వర్క్ ఉండో లేకపోతే వెళ్ళే తీరిక లేకనో వెళ్ళకుండా ఉంటారు.
కాదు, డాబా పైన ninety eight percent
ninety eight percent అంట
డాబా పైకి వెళ్ళి
పతంగులు ఎగిరేస్తారు. ఓకే, ఇప్పుడు మేము కూడా మళ్ళీ
ఒక్క కైట్ కూడా వనలే నాన్న.
ఎగిరేయటం రాదు మరి.
నీకు రా నాన్న, నేను నేను నేర్చుకుంటాను.
నీకొచ్చా? నేర్చుకుంటావా? ఓకే, కొనిస్తలే, ఇంకా టైం ఉందిగా పండగకి. ఓకే, ఇప్పుడైతే లగేజ్ చదువుకున్నాము. మీరు కూడా ఇంకా వెళ్ళలేదు, ఇంకా వెళ్ళే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా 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 వెళ్ళండి. అలాగే పండుగ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఫ్యామిలీతో మంచిగా స్పెండ్ చేయండి. ఈ మూడు రోజులు నాలుగు రోజులు అంత టెన్షన్స్ లేకపోతే ఆ స్ట్రెస్ అన్నీ వదిలేసి హాయిగా ఒక్క త్రీ డేస్, అంటే అందరికీ ఉంటాయి ఇవి. అది ఏ టెన్షన్ అయినా సరే, వర్క్ టెన్షన్ అయినా లేకపోతే బిజినెస్ టెన్షన్ అయినా, అంటే ఏ వర్క్ చేసే వాళ్ళకి ఆ వర్క్లో టెన్షన్ ఉంటుంది.
నాకు రోజు నాకు స్ట్రెస్
కానీ ఆ ఒక్క త్రీ డేస్ వదిలేసి హాయిగా ప్రశాంతంగా ఫ్యామిలీతో మంచిగా స్పెండ్ చేసి.
నాకు ఆహా నాకు రోజు స్ట్రెస్ ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది.
నీకు స్ట్రెస్సా? ఓకే ఓకే, మా దీవెన్ బాబుకి చాలా స్ట్రెస్ ఉంటుందంట, అలాగే ప్రశాంతంగా
Morning to afternoon stress, evening relief.
Relief. Okay,
ఎందుకో తెలుసా? చెప్పండి.
ఏం మరి. ఓకే, మార్నింగ్ ఏమో స్కూల్కి వెళ్ళాలి కదా స్ట్రెస్, ఈవినింగ్ ఇంటికి వస్తారు కదా ఇంకా రిలీఫ్. చూడండి ఇగో ఇట్లా మాట్లాడుతుంది టీచర్.
ఆహా కాదు, morning morning relief, morning relief, evening ఏమో స్ట్రెస్.
చూసారా madam? ఇందాక
స్కూల్కి వెళ్ళాము.
బాబా యాక్టింగ్ యాక్టింగ్ అన్నా. ఏ
మీరే చూసారా ఇందాక?
ఏంటి?
వీడియో తీసారా?
ఓకే, మీకు బ్యాక్ కెమెరా పెట్టి మళ్ళీ చూపిస్తాను చూడండి ఇంకా. ఓకే అండి, మేము పండక్కి వెళ్తున్నామని మీరు అందరూ అనుకోవచ్చు ఈ లగేజ్ అంతా చూసి నేను చెప్పిన దాన్ని బట్టి. కానీ మేము వెళ్ళేది పండుగ కాదు.
షూటింగ్
ఎస్ ఎస్ అండి, షూటింగ్కి వెళ్తున్నాము. యాక్చువల్గా పండక్కి వెళ్దాము అనుకున్నాము, మాకు చిన్న ఎస్ ఎస్ ఈసారి పండుగకి మేము మిస్ అవుతున్నాము.
వెళ్దామని ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం, ఫస్ట్ టైం మిస్ అవుతుంది.
పోన్లేండి,
మా అమ్మ నిన్న ఇయ్యాలన్నీ సరుకులు అన్ని తెచ్చి బియ్యం అన్ని శుభ్రం చేసి పెట్టి అన్ని చేసింది.
మనవడు వస్తాడు, మనవడికి ఏదైనా చేసి పెడదాము.
వస్తానేమో అని ఇక రావట్లే కదా, ఇక నేను పనికి వెళ్తలే అన్నది. ఎంతగానో అన్ని తెస్తే
కుదరట్లేదండి, ఇంకా షూటింగ్ ఉంది మాకు, సాంగ్ అదే ఇంకా మీకు తెలిసిందే కదా.
నిన్న చేసింది. ఇవాళ పొద్దున నిన్న నైట్ షూటింగ్ పోయేసరికి పొద్దున్న లేవలేదు టెన్ థర్టీ వరకు. నేను లేవక ముందుకే రెండు సార్లు అమ్మ నేను తర్వాత చేస్తాను నిద్ర మబ్బులోనే పెట్టేసిన ఫోను.
మీ అమ్మాయి నా ఫోన్ చేసింది.
రెండు సార్లు చేసింది, ఇంకా లేవలేదా ఏమైంది, ఇంకా లేవలేదు ఏమైందని అదనమాట చెప్పాను.
అమ్మలకి అదొక టెన్షన్ ఉంటుంది.
మళ్ళీ మధ్యాహ్నం
మనం మామూలుగా అలసిపోయో లేకపోతే లేటుగా వచ్చి పడుకుంటే లేవలేదు అనుకో, లేసే టైంకి ఏంది ఇంకా లేవలేదా ఏమైంది అంటారు.
ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ మధ్యాహ్నం చేసింది, ఇప్పుడు చేసింది, మళ్ళీ నేను ఎత్తలేదని మా ఆయన చేసింది.
మధ్యాహ్నం చేసిన చూడండి చూడండి ఎంత లగేజ్ అసలుకి. ఎక్కడికైనా పోవాలంటే పోవడం ప్రాబ్లం కానీ ప్రాబ్లం కాదు, కానీ ఈ లగేజ్ చూస్తేనే మళ్ళీ చదవడము, ఈ చదువుకోవడానికి గంట పడుతుంది టైము.
ఈ సదరడం మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆడబెట్టడం, మళ్ళీ
ఎందుకు మనం ఎక్కడ పోతే అక్కడ కొనుక్కొని అక్కడ వాడేసి,
స్నానం చేయకపోతే ఏమి ఉండదు.
అందుకే నేను చెయ్యేస్తున్నాను. మా దీవెన్ బాబు కూడా చేయడు. చేస్తావా స్నానం? చూడండి మా దీవెన్ బాబుకి మూతికి
వచ్చాయా లెన్స్ అవి?
తీసేసిండు, రాలే ఇంకా వస్తున్నాయి అన్నాడు. ఓకే, మీ అందరం ఇక్కడ నుంచి నేను మా దీవెన్ బాబు మా ఉమానే ఉన్నాము ఇక్కడ. మా దీవెనమ్మ నిన్న మొన్న నిన్న కాదు మొన్న షూటింగ్కి వెళ్ళినాం కదా నైట్, అక్కడ ఇంకా హైదరాబాద్లోనే షూటింగ్కి వెళ్తే ఈ వీడియో వచ్చేసరికి మొన్న అవుతుంది.
మొన్న కాదు నిన్న.
అట్లా దీవెన ఇంకా దీవెనమ్మ అక్కడే ఉంది చందు వాళ్ళ ఇంటి దగ్గర, యోధ వాళ్ళ ఇంటి దగ్గర. దీవెన బాబు మాతో వచ్చి ఉంటా. వీడు ఎట్లా చేసింది తెలుసా అండి, ఉంటా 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 నేను రాను రాను అని నాకు ఈవినింగ్ చెప్పేశాడు.
ఇద్దరంతే, వీళ్ళిద్దరంతే.
నైట్ మేము వచ్చేసరికి వచ్చేటప్పటికి నేను వస్తా, రావాలా వద్దా అంతే.
నాకు అప్పుడు ఎట్లా అనిపించింది.
ఎట్లా అంటే మా దీవ ఎట్లా ఉంటుందంటే మా దీవెనకి చెప్పు
ఫస్ట్ నేను చెప్తా నేను చెప్తా ఆగండి. నేను ఫస్ట్ నేను పండుకున్నా, లేస్తే నాకు
ఫాస్ట్ చెప్పు.
ఫాస్ట్ చెప్పమన్నాగా అరగంట బ్రేక్ ఇచ్చు.
పండుకోలే, లేస్తే పన్
గుర్తురా
రాట్లే.
నేను చెప్తా.
ఓకే, నేను చేతు అన్న నేను పండుకున్నాం
నిద్ర
పండుకో.
ఇద్దరం. చేతన్న లేచి ఆడుకు చేతన్న ఆడుకు చేతన్న ఆడుకున్నాడు, నేను లేచిన.
ఓ ఇక వద్దులే కానీ వీళ్ళు ఒకటే దీవెన్ టైం అవుతుంది వెళ్ళాలి.
నాకు నిద్రలో నుంచి లేస్తే అసలు ఓపికే ఉండదు.
వీళ్ళు ఎట్లా ఉంటుందంటే మా దీవెనాను దీవెన బాబు ఇప్పుడు ఏదన్నా పోవాలనుకోండి, లేకపోతే అక్కడి నుంచి అక్కడికి రావాలనుకోండి, రా రావాలా వద్దా, రావాలా వద్దా, డైలమా, ఎంత సేపు డైలమా ఉంటుంది.
రెండే ఆప్షన్స్ ఉంటాయి.
ఫస్ట్ మా దీవెన బాబు వస్తా అన్నాడు, మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ కొంచెం దూరం వచ్చి మళ్ళీ నేను రానన్నాడు, మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ రానన్నాడు, మళ్ళీ వస్తాను. లాస్ట్ దీవెన్ నువ్వు ఇక వచ్చేసా, నువ్వు ఉండవు కానీ నేను ఇంకా తీసుకొని వచ్చేసిన, ఇట్లా ఉంటుంది.
ఫస్ట్ రానన్నాడు మీరు అడిగినాక, మళ్ళీ పోయి సరే నాన్న బాయ్ నాని వెళ్తున్నాను, అమ్మ రానా ఉండనా, అమ్మ రానా ఉండనా అంటే నీ ఇష్టం అని అంటే
అదే అంటున్నా. మా దీవెన కూడా అంతే, ఇది ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలి. బుక్ షాప్కి వెళ్ళినా పెన్సిల్ కొన్నా పెన్ను కొన్నా మా దీవెన నాన్న ఇది తీసుకోనా ఇది తీసుకోనా చెప్పండి చెప్పండి ఇది తీసుకొని ఇది తీసుకోనా అంటారు.
ఓకే అమ్మ నేను వస్తా నేను వస్తా.
బ బట్టల షాప్కి వెళ్ళామనుకోండి,
అందరం అంతే చిన్న తీసుకున్న తర్వాత అయ్యో అది తీసుకుంటే బాగుండు అని అంటది మళ్ళీ ఇంటికి వచ్చినాక, అట్లుంటది అనమాట.
కానీ అన్నిటికీ ఆప్షన్స్ ఉంటుంది కానీ ఒకదానికి ఉండదు.
ఏది పెళ్ళికా?
తెలుసు నీకు,
పెళ్ళికే వంద చూస్తారు, ఆప్షన్స్ ఎందుకుండా
చేసుకున్నాక నేను
చేసుకో ముందుకే వంద ఆప్షన్స్ ఉంటాయి, అప్పుడే కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి.
చేసుకున్నాక చెప్తున్నా నేను.
మీకు ఒకటి తెలుసా, నేను రైట్ హ్యాండర్ కాదు లెఫ్ట్ హ్యాండర్.
ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది. తెలుసు. హలో, ఓకే అండి, మధ్యలో వీడియో స్టాప్ చేసినాను.
అంతరాయం. ఇది మీదేనా ఫోను?
ఏంది ఇది పర్వతం కొండ పెట్టిన అంటే జిప్పు ఇది ఎట్లా పడుతుంది ఏమో జిప్పు కానీ నిజంగా.
బ్లాంకెట్స్ చలి కదా, చలికాలంగా
మాట్లాడండి.
Hello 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 mic testing.
అలాంటిది ఇంకో బ్యాగ్ అయితే బెస్ట్ నాకు తెలిసి, ఇంకోసారి కొనుక్కోవడానికి. ఎప్పుడు ఎటు పోయినప్పుడు గుర్తొస్తాయి అన్ని.
పెద్దది కావాలి. ఇది ఎన్నో చాలా చూచాను. బట్టలు కొనడం కాదు,
బట్టలు కొట్టడం కాదు,
కొనడం కాదు, అదే కొనడం కాదు, దాన్ని సంచుని యూజ్ చేస్తారు వాళ్ళు, బట్టల్ని బంధించుకొని.
బకెట్ కూడా అంతే దీవెన్, పెయింట్ గోడకేసిన పెయింట్ ఎమ్మటి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పోవచ్చు, కానీ పెయింట్ కొన్న బకెట్ మాత్రం కొన్ని సంవత్సరాలు తరాలు ఉంటుంది అనమాట.
సంవత్సరాలు ఉంటుంది. కొంతమంది ఇంట్లో రైస్ కూడా పోసుకుంటారు దాంట్లో.
కాదు అమ్మ, కాదు అమ్మలైతే కవర్లు, ప్లాస్టిక్ కవర్లు, సంచులు, డీమార్ట్వి అవన్నీ ఉంటాయి కదా, మ్యాక్స్వి,
భలే యూజ్ చేస్తారు కదా.
అవన్నీ యూజ్ వస్తువులు పక్కన పెట్టి కవర్లు చూస్తుంది. ఇది సరిపోయేదిగా దానికి, ఇది సరిపోయేదిగా పెడదామా
నువ్వు అడుగుతావు కదా, మరి అడగవా నువ్వు?
ఏంటి
మంచిగా యూజ్ చేస్తావా చేయమా? ఏదైనా అవసరానికి వచ్చినప్పుడు దాచిపెట్టి.
ఫ్యాన్ తగులుతుంది జాగ్రత్త.
మరి దాంట్లో ఎట్లా పడుతుంది అనుకుంటున్నాను?
పట్టదని దీంట్లో పెడుతున్నా.
మా దీవెన్ ఈరోజు పొద్దునే లేచిండు, ఎయిట్ ఓ క్లాక్కే లేచి మంచిగా చిన్నగా వచ్చి ఇంకా ఇక ఇక్కడ పడుకున్నాడు. ఇక పడుకొని టీవీ చూసుకుంటే ఇక మళ్ళీ వచ్చి అమ్మ ఆకలి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని ఇక వాళ్ళమ్మ లేపి
స్కూల్ ఉన్నప్పుడు నేను లేపి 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 లేపాలి. హాలిడే ఉన్నప్పుడు పడుకుందా అంటున్నా వాడు వచ్చి లేపుతాడు. ఇంట్లో చిన్నోళ్ళతో ఇదొక గోల.
రివెంజ్.
రివెంజ్ అంట.
ఎప్పుడు లేని ఆకలి అప్పుడే అవుతుంది.
ఇంకా మళ్ళా టిఫిన్ చేసి ఇక మళ్ళీ స్నానం చేసి ఇక మంచిగా పడుకొని దిండేసుకొని మంచిగా చెద్దరు కప్పుకొని రిమోట్ పక్కన పెట్టుకొని
బెల్ట్ పెట్టుకోలేదా?
నా ఫోన్ కూడా తెచ్చుకుంటున్నా.
ఫోన్ చూసి టీవీ చూసుకుంటా. ఇవాళ ఫోన్ ముట్టుకోలే, ఇంకా మొత్తం టీవీ అయ్యింది ఒక్కడిదే. ఇక అక్క లేదుగా, అక్క ఉంటే ఇయ్యదు మళ్ళీ వీడికి చిన్నగా.
నా గొంతు ఈ హౌస్లో కంటే ఎవ్వరిది ఉండదు. నాకంటే పెద్దగా గొంతు ఎవ్వరికి.
మా
అబ్బా చిద్దా
ఇప్పుడు వద్దు, ఇద్దరు ఒక దగ్గర ఉన్నప్పుడు చూద్దాం.
బైక్ మీద అరుద్దాం.
సరే అండి, ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము, లేట్ అవుతుంది.
నీ స్వెటర్ ఆడనే వదిలేసి వచ్చారా షూటింగ్ కాడ తెచ్చిన?
అమ్మా నువ్వే అమ్మ తీసుకుంది
ఓకేనా, thank you.
నేనేం తీసుకోలేదు ఈరోజు.
ఆ ట్రీకి
మళ్ళీ మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా సెలవు. అందరూ హ్యాపీగా పండగ మంచిగా జరుపుకోండి.
శైలజ్
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ బాగా ఎంజాయ్ చేయండి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ట్రాఫిక్లోనే First toll gate second toll gate దగ్గరే గంట రెండు గంటలు పడుతుందంట మా అత్తయ్య అన్నది న్యూస్లో. అదనమాట మ్యాటర్.
తాది target రావాలంటే.
ఓకే అండి, thank you, thank you so much for watching. Bye.